తెలుగుదేశం పార్టీ ఆశయాలను పవిత్ర లక్ష్యాలను సాధించేందుకు ప్రతి కార్యకర్త క్రమశిక్షణతో ప్రజాసేవ భావనతో ముందుకు సాగాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వడమడికొండ కొండబాబు పిలుపునిచ్చారు కాకినాడలోని సూర్యకళా మందిరం వద్ద జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే వనమడి కొండబాబు అధ్యక్షతన రాజశేఖర్ నియోజకవర్గ పరిశీలికలు దేశం శెట్టి లక్ష్మీ పాల్గొన్నారు ఈ సందర్భంగా టౌన్ క్లస్టర్ యూనిట్ డివిజన్ బూత్ కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు అనంతరం వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను కాపాడడం ప్రతి కార్యకర్త కర్తవ్యమని పార్టీ బలం కార్యకర్తలేనని కష్ట సుఖాలు పక్కన పెట్టి ప్రజల కోసం శ్రమించిన వారికి తగిన గుర్తు ఇవ్వ పార్టీ విధానమని అన్నారు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవాలు జరుగుతున్నాయని నిస్వార్థంగా అంకిత భావంతో పనిచేసే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలిపారు అన్న ఎన్టీఆర్ ఆశయాలతో పార్టీ ముందుకు సాగుతోందని అన్నారు కాకినాడ సిటీ నియోజకవర్గంలో పండుగ వాతావరణంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగిందని ప్రతి కార్యకర్త పార్టీ మరియు ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టేలా చేయాలని సూచించారు ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు మల్లెపూడి వీరు మాజీ మేయర్ శంకర పావని తిరుమల కుమార్ గ్రంథి నారాయణరావు సాయిబాబా వనమడి మోహన్ వర్మ మల్లెపూడి నాగదీపిక అంబటి చిన్నా తదితరులు పాల్గొన్నారు చాలా విషయాలు

అందరికి ఆఫీసులు ఉన్నాయి అందరికి కంప్యూటర్లు ఉన్నాయి అక్కడ ప్రజలకి మీరు ఏం సేవ చేయాలనుకుంటారో ఆ సేవలు మీతో పాటు పనిచేయడానికి తోడుగా అధికారులు కూడా ఉన్నారు మీరేమంటారంటే కమిషనర్ అందరూ ఎమ్మెల్యే వ్యక్తి పని అంటున్నారు కానీ మీరు చెప్పే మనుషులు కూడా బాగా పోతున్నా కమిషనర్ ఆఫీస్ అందరూ వెళ్ళారున్నటువంటి సచివాలయాలు ఉన్నాయి రేపు నుంచి మీకు అందరు కూడా సచివాలయాలే మీ ఆఫీస్ సందర్భంగా తెలియజేస్తున్నా అక్కడి నుంచి కమిషన్ వాళ్ళతో పాటు ఇస్తారు అక్కడి నుంచి ఏ కార్యక్రమాలు చేసినా వాళ్ళతో పాటు మీరు కలిసి పనిచేస్తారు ఈరోజు వారితోనే ప్రతి ఇంటికి వెళ్తారు వారితోనే ప్రతి కార్యక్రమం చేస్తారు అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళడానికి మీకు కూడా ఆఫీస్ తెలియజేస్తున్నాను నా ఆలోచన కాదు ఈ రోజున ఈరోజు మన పార్టీ ఈరోజు మీ పెద్ద గౌరవాన్ని ఇచ్చింది గతంలో పదవులు ఇచ్చేసి ఏదో ఇచ్చారా అనిపించుకోరు ఏదో పని పనిచేస్తారు అనుకున్నాను అలా కాదు పదవులతో పాటు గౌరవం పెంచిందో పెంచింది రేపు మీరు పనిచేసే విధానంలో ఈరోజు చాలా మందిని అదే ఇందాక కూడా చెప్పాను కొంతమంది బాగా పని చేసుకోగలుగుతున్నారు కొంతమంది చేసుకోలేకపోతున్నారు అంతే తప్ప ఏం కాదు మనం కూడా చేసేవాడికి చేసినప్పుడు కూడా ఒక రెండు మూడు సార్లు చెప్పగలుగుతాం ఇలా చేసుకో అలా చేసుకోండి మరీ చేయలేనప్పుడు చేసేవాడికే ప్రోత్సహిస్తాం తప్ప చేయలేని ప్రోత్సహించడం కాదా కూడా తెలుసుకోవడానికి ఇప్పటికీ ఆదేశాలు ఇచ్చాం ఉద్యోగస్తులు కూడా మీరు ఉండదు మీరు వాళ్ళు కలిసి చేయండి ఈరోజు పెద్ద గౌరవం తెలియదు సందర్భంగా తెలియజేసుకుంటారు ఈరోజు ఈ ప్రమాణ స్వీకారానికి ఈ రోజు ఈ కార్యక్రమానికి మన ఎన్ఆర్సీ రాజశేఖర్ గాని మన లక్ష్మీనారాయణ కానీ మన మేధి గారు ఇంకా చాలా మంది నాయకులు కార్యకర్తలు వచ్చారు మీరు అందరూ వచ్చారు దీన్ని ఒక పండగ విజయవంతం చేసినటువంటి నాయకుడికి కార్యకర్తలు